ఈ ఉద్యమాన్ని మూడు దశాబ్దాలుగా నడిపిస్తున్న నడిపించి అంతిమంగా ఒక విజయం సాధించిన మందకృష్ణ మాదిగ గారు, మిత్రులారా, Professor Kasim చెప్పినట్లుగా వర్గీకరణ ఉద్యమము ప్రారంభమైన దశలోనే, బీజప్రాయంలో ఉన్నప్పుడే పౌర హక్కుల సంఘము యునానిమస్గా ఏ తేడాలు విభేదాలు లేకుండా ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక, పౌర హక్కుల సంఘం సంపూర్ణంగా దీనికి మద్దతు ఇవ్వాలి అని పౌర హక్కుల సంఘం అప్పుడే నిర్ణయించింది. ఆ తర్వాత కాలంలో మేము వర్గీకరణను సమర్థిస్తూ మాట్లాడము, రాయడము, మా విశ్వవిద్యాలయంలో కూడా చాలామంది నా మిత్రులు, నా విద్యార్థులు చాలామంది మాల వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు. నాకు చాలామంది స్నేహితులు. ఎందుకంటే వాళ్ళు కొన్ని అవకాశాలు వచ్చాయి కాబట్టి వాళ్ళు విశ్వవిద్యాలయంలో కానీ లేదా సివిల్ సర్వీసెస్లో కానీ రాజకీయాల్లో కానీ చాలామంది ఉన్నారు. చాలామంది కూడా నాకు వాళ్ళు సన్నిహితులు. ఈ వర్గీకరణ నిర్ణయం వచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు నిర్ణయం వచ్చిన తర్వాత నేను వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. వాళ్ళు కూడా చాలామంది స్నేహితులు కావచ్చు, నాకు సన్నిహితులు కావచ్చు, వాళ్ళు స్పష్టంగా మేము వర్గీకరణని వ్యతిరేకించడం లేదు అని అంటున్నారు. ఇప్పుడు ఎవరు ఆపలేరు కూడా, వర్గీకరణ ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఆపగలిగిన వాళ్ళు ఇద్దరే, ఒకటి న్యాయ వ్యవస్థ, రెండవది రాజకీయ వ్యవస్థ. ఇవాళ రాజకీయ వ్యవస్థ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి లేదా జాతీయ స్థాయిలో కానివ్వండి, మొత్తంగా వర్గీకరణను మద్దతు వచ్చింది. అంతిమంగా ఉండే ఒకే ఒక మనకు ఉండేటువంటి ప్రతిబంధకము సుప్రీంకోర్టు. ఎందుకంటే రాజ్యాంగాన్ని వాళ్ళు అమలు చేయాలి, రాజ్యాంగాన్ని వాళ్ళు ఇంటర్ప్రిట్ చేయాలి. కాబట్టి సుప్రీంకోర్టు ఒకసారి ఇలాంటి వర్గీకరణ చెల్లదు అని కూడా అన్నారు. అన్న తర్వాత కూడా ప్రజా ఒత్తిడి మీద మీరందరూ చైతన్యవంతంగా చేసిన ఉద్యమ ఫలితంగా, దేశంలో జరిగిన చర్చ ఫలితంగా అంతిమంగా సుప్రీంకోర్టు సో అంటే న్యాయ అంటే ఏమిటి, భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తి ఏమిటి అనేది పూర్తిగా దాన్ని అవగాహన చేసుకొని సుప్రీంకోర్టు వర్గీకరణని సమర్థించింది. కాబట్టి ఇక మనకు అడ్డు ఎవరు లేరు కనుక తప్పకుండా వర్గీకరణ జరుగుతుంది. ఎంత తొందరగా అనే ప్రశ్న ఒకటి ఉంది. దానికి ప్రొఫెసర్ కోదండరామ్ గారు అందరికీ ఒక హామీ ఇచ్చాడు. ఈ ప్రక్రియను వేగవంతం చేయడం కొరకని తన వంతు బాధ్యత తాను నిర్వహిస్తున్నాడు. మనందరం కూడా ఇది తొందరగా అమలు చేసే విధంగా మనందరము దానికి ఒత్తిడి పెట్టాలి. అయితే మనము ఈ సందర్భంలో మాల మిత్రుల గురించి కూడా మనం ఆలోచించాలి. అంటే ఒక్కటి మానవ స్వభావంలో నిన్న కూడా విమల గారు పెట్టిన ఆ సదస్సులో మాట్లాడాను. మనిషికి లేని ప్రయోజనాలు ఎట్లా కొట్లాడాలో తెలుసు. మానవ చరిత్ర నిండా తమ ప్రయోజనాల కొరకు కొట్లాడడం మనకు తెలుసు. కానీ ఉన్న ప్రయోజనాల్ని ఎలా వదులుకోవడంలో మనిషికి తెలియదు. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఇవాళ మనకు సబ్ క్లాసిఫికేషన్ జరిగి రిజర్వేషన్ వచ్చిన తర్వాత సుజాత గారు ఈ ప్రశ్న రేజ్ చేశారు. రేపు మాదిగా మహిళలు ఈ రిజర్వేషన్లో సగం మాకు అంటే మనం ఎంతమంది అంగీకరిస్తామో మనకు తెలియదు. ఎందుకంటే మళ్ళీ నేను కొత్త సమస్య తెచ్చిపెట్టారు అంటే, ఎందుకంటే కొంచెం మనం మగవాళ్ళం కాబట్టి అది కొంచెం అంగీకరించడానికి ఇబ్బంది ఉంటుంది. మీరు అంగీకరించరని అనడం లేదు, ఈ సమస్య చాలా కాలంగా జరుగుతుంది. అంటే మనం అర్థం చేసుకోవాల్సిందంటే ప్రయోజనాలని వదులుకోవడం అనేది మానవ స్వభావంలో అది అంత డెమోక్రటిక్గా లేదు. కనుక ఇవాళ వాళ్ళు చేస్తున్న చర్చలో వాళ్ళు క్లాసిఫికేషన్ అపోజ్ చేయడం లేదు, కానీ కొన్ని వాదనలు ముందుకు తీసుకొస్తున్నారు. ఒక వాదన వాళ్ళు ఏమంటున్నారంటే, కేంద్ర ప్రభుత్వము రిజర్వేషన్స్ను సమర్థించినప్పుడు, సుప్రీంకోర్టు కూడా దానికి అభ్యంతరం తెలియనప్పుడు జాతీయ స్థాయిలో ఒక విధానం చేసి కేంద్రంలో ఉండే ఉద్యోగాలకు కూడా ఈ క్లాసిఫికేషన్ అప్లై అవుతుందని ఎందుకు అనడం లేదు అనేది ఒక ప్రశ్న అడుగుతున్నారు. రెండవ ప్రశ్న ఏంటంటే, కేవలం తెలంగాణలోనే దీని కొరకు ఒకవేళ కేంద్రంలో అధికారం నుండి పార్టీ పడితే వాళ్ళు బలపడడం కొరకే ఇది చేస్తున్నారా అనేటువంటిది ఇంకొక ప్రశ్న. సరే, వాళ్ళ వైపు నుంచి కొన్ని వాదనలు వస్తున్నాయి. కానీ ప్రధానంగా మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, కాసిం ప్రకాష్ అంబేద్కర్ గారు ఈ హాల్లో మాట్లాడిన ఒక మీటింగ్ గుర్తు చేశారు. ఆ రోజు ప్రకాష్ అంబేద్కర్ గారు దేశంలో ఈ మత రాజకీయాలు పెరుగుతున్నాయి కాబట్టి, వాళ్ళు రాజ్యాంగానికే వ్యతిరేకం కాబట్టి, మీరు రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఈ రాజకీయాలను కూడా మీరు సరిగా అర్థం చేసుకోవాలి అని ప్రకాష్ అంబేద్కర్ ఇదే వేదిక నుంచి మన దళిత మిత్రులకు ఒక హెచ్చరిక చేశారు. నేను ఆయనకు చెప్పాను, దేశవ్యాప్తంగా మీరు వెళ్ళి ప్రజాస్వామ్య శక్తుల్ని మీరు వాళ్ళని కాస్త సమీకరించి దేశంలో ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని మనం సృష్టించవలసిన అవసరం ఉంది. దాని మీద నిరంతరంగా మనము రాస్తూనే ఉన్నాం.
అయితే ఇది ఒక మలుపు, ఒక చారిత్రక మలుపు. ఇది చారిత్రక మలుపు ఎందుకని అంటున్నామంటే రాజ్యాంగంలో సమానత్వ భావన, సమన్యాయము అనేటువంటివి ఆ స్ఫూర్తి రాజ్యాంగం నిండా ఉంది. ఆర్టికల్ థర్టీ ఎయిట్ స్పష్టంగా ఏం చెప్తుందంటే అన్ని రకాల అసమానతలు ఆదాయంలో, అంతస్తుల్లో, అవకాశాల్లో, సౌకర్యాల్లో అన్ని రకాల అసమానతలు తగ్గించాలి, స్పష్టంగా ఉంది. అలాగే ఆర్టికల్ థర్టీ నైన్లో దేశ సంపద ఎవరి చేతిలో కూడా కేంద్రీకృతం కాకుండా, దేశ ప్రయోజనాలకి హానికరంగా మారకుండా సంపద అనేది సర్వ ప్రయోజనానికి పనికిరావాలి, should not be detrimental to common good అని భారత రాజ్యాంగం అంది. అంబేద్కర్ గారు రిజర్వేషన్ అడగడంలో ప్రధాన ఉద్దేశము ఇది ఉద్యోగాల సమస్య కాదు, కానీ ఈ సామాజిక వర్గాల నుంచి పాలనలో ప్రాతినిధ్యం ఉంటే, పాలనలో న్యాయం జరగాలంటే వీళ్ళ ప్రాతినిధ్యం అక్కడ ఉండాలి. ఎందుకంటే మన సమస్యలు, మన అన్టచబిలిటీ, ల్యాండ్లెస్, మన పావర్టీ, మనకు లేని ఆత్మగౌరవం, వేల సంవత్సరాలుగా మనం పడ్డటువంటి వేదన ఏదైతుందో ఆ వేదన పోవాలంటే మనకు సంబంధించిన వాళ్ళు పార్లమెంట్లో, అసెంబ్లీలలో, ఐఏఎస్లో, పాలనలో, పోలీసులలో వీళ్ళందరూ ఉంటే కానీ న్యాయం జరగడమే సాధ్యం కాదు. ఎందుకంటే కష్టపడుతున్న వాళ్ళకి కష్టాలు కష్టాలు పడిన వాడికి తెలియవు. కష్టపడుతున్న వాళ్ళు అక్కడ కూర్చుంటే వాళ్ళు ఆ కష్టాల గురించి ఆలోచించే విధానంలో తప్పకుండా ఎక్కడో ఆ విధాన నిర్ణయంలో వాళ్ళు భాగస్వామ్యం పాల్గొంటే న్యాయం జరుగుతుంది అనేది రిజర్వేషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. అది మనం అక్కడ ఉంటే మనం చెప్తాం మా సంగతి ఏమిటి, విధానం చేసేటప్పుడు మా సంగతి ఏమిటి అనేటువంటిది తప్పకుండా అక్కడ అడుగుతాం. అలాగే సమాజ రాజ్యం మీద ఒత్తిడి పెట్టి రాజ్యము ఏదైతే డాక్టర్ అంబేద్కర్ ఊహించిన సమాజం అది సాధించాలంటే తప్పకుండా రిజర్వేషన్ అనేది కూడా ఒక అవసరంగా ఆయన భావించే రిజర్వేషన్ చేశారు. ఒక నలభై ఏళ్ళు రిజర్వేషన్స్ అమలయ్యాయి. పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై నుంచి అవి అమలయ్యాయి. ఒక మూడు నాలుగు దశాబ్దాల తర్వాత ఆ అమలవుతున్న క్రమంలో ఈ అసమానతలు, అన్ని రకాల అసమానతలు తగ్గాలంటే దళితుల్లోనే కొన్ని వర్గాల్లో అసమానతలు ఉన్నాయి అని అనుభవపూర్వకంగా రిజర్వేషన్ అమలైన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే కేవలము సమానత్వ భావన రిజర్వేషనే కాదు, రిజర్వేషన్ వలన ప్రయోజనాలు పొందిన వాళ్ళు ఉన్నారు, ప్రయోజనాలు పొందని వాళ్ళు ఉన్నారు. చరిత్రలో భిన్న కారణాల వలన వాళ్ళు వాళ్ళతో పోటీ పడినప్పుడు ఈ రిజర్వేషన్ ఫలితాలు ఒకే వర్గానికి పోతున్నాయని ఎప్పుడైతే మనకు మన అనుభవం ద్వారా అర్థమైందో ఆ దశలో మందకృష్ణ లాంటి వాళ్ళు, ఆయన కాస్త పొలిటికల్ ఎక్స్పోజర్ ఉన్నవాడు కాబట్టి అసమానతలు తగ్గాలన్న సమాజంలో ఈ అసమానత సంగతి ఏమిటి, ఈ అట్టడుగు వర్గాల మధ్యన ఉండే అసమాన సంగతి ఏమిటంటే మౌలికమైన ఒక ప్రశ్న. కనుక అట్టడుగు వర్గాల మధ్యన ఉండేటువంటి అసమానతలు కూడా తగ్గిస్తే ఈ వర్గాలు సంఘటితంగా భారత రాజ్యాంగంలో ఊహించినటువంటి ఒక సమ సమాజము, ఒక న్యాయబద్ధమైన సమాజం, ఒక మానవీయ సమాజం సాధ్యమవుతుంది. కనుక ఇది ఈ పోరాటం కేవలం మాదిగ పోరాటం కాదు, ఇది మాదిగల రిజర్వేషన్ పోరాటం కాదు, ఇది మౌలికంగా ఒక న్యాయం కొరకని జరిగిన పోరాటం. అందుకనే ఇంత పట్టు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఏదో అసలు దీంట్లో వస్తుందని కాదు, న్యాయం అనేది మన వైపు ఉంది కదా, ఇంత న్యాయం ఉన్నాక ఎందుకు ఈ న్యాయం జరగడం లేదని ప్రశ్నించిన అందరు కూడా హాల్లో ఉన్నారు. ఇక్కడ కూర్చున్న ప్రతి వాళ్ళు కూడా మనకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది అనేది న్యాయము అన్యాయానికి ఆ విచక్షణ తెలిసిన వాళ్ళు, అరే మనకింత అన్యాయం జరిగితే మనమే మాట్లాడకపోతే ఈ సమాజం న్యాయం ఏం జరుగుతుంది? కనుక నా దృష్టిలో మాదిగా పోరాటం ఏదైతుందో ఇది కేవలం ఆ వర్గ పోరాటమే కాదు, ఇది భారతదేశంలో ఒక ప్రజాస్వామ్య సమాజం రావాలి, అందరూ గౌరవంగా బ్రతకాలి, అందరూ ఆత్మగౌరవంతో బ్రతకాలి. ఏదైతే Babasaheb dignity and self respect అనేవి ఆయన ఆలోచనలో మౌలికమైనటువంటి డిగ్నిటీ అండ్ సెల్ఫ్, ఒక ఆత్మగౌరవం ఉండాలి, మనం గౌరవంగా బ్రతకాలి, మనం మనుషులుగా బ్రతకాలి. ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత మా గ్రామంలో ఉండే దళితుడు చైతన్యవంతులయ్యారు. మా ఊళ్ళో భూస్వామి, ఆయన ఏది చెప్తే అది అందరూ వినడం, ఎవరికి ఓటేయమంటే వేయడం. ఇందిరాగాంధీ తర్వాత మా ఇందిరమ్మ అనే భూస్వామి చెప్పినా మా ఇందిరమ్మకే ఓటేస్తామన్నారు. మా అమ్మ ఆమె సామాజిక నేపథ్యం వలన, ఇందిరాగాంధీ చేసిన నినాదం వలన మా గ్రామంలో ఉండే దళితులు కాస్త గౌరవంగా నడవడం, మా అమ్మ బస్ స్టాండ్ పోతుండే కొన్ని పక్కకు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏమమ్మా బాగున్నామని అడుగుతున్నారు, చెప్పులు తీసి పక్కకు పెట్టేవాళ్ళు, అది మానేశారు. మా అమ్మనేమో ఆమెకుండే చైతన్య స్థాయి వలన ఆమె ఏమన్నదంటే, ఏం రా ఊళ్ళో ఉండేటువంటి మాదిగలంతా పాడైపోయారు. ఏమైందని అంటే పక్కకు జరగడం లేదు, చెప్పులు ఇడవడం లేదు, అంటే నేనేమైనా అగౌరవపరిచాను, గౌరవం ఏం లేదు, మర్యాదగానే మాట్లాడుతున్నారు, కానీ అదంతా పోయింది. అంటే నేను అన్నాను, వాళ్ళు మనుషులుగా నీకు ఎదురుగా వచ్చి అంత గౌరవంగా మాట్లాడి తాము తాము కూడా ఒక ఆత్మగౌరవంతో మాట్లాడితే నీకు మంచిగా అనిపించలేదమ్మా. ఊళ్ళో మాదిగలు వాళ్ళు ఇంత గౌరవంగా వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు నిజంగా నిలబడుతుంటే నీకు బాగా అనిపించడం లేదా అని అడిగాను. అంటే ఆమె ఏమందంటే, చదువుకోకుండా వాళ్ళు చెడిపోయారు, చదువుకోని నువ్వు చెడిపోయినావు అని. అంటే మా అమ్మ ఆమెకుండే అవగాహన అదే, ఆ మాత్రమే.
మా అమ్మకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి తర్వాత ఇది మానవ సంబంధాలు, మనిషి ఆత్మగౌరవము, మనిషి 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 మనిషిగా జీవించాలి అనే ఈ తాత్విక ఆలోచన ఏదైతుందో మా అమ్మ లాంటి వాళ్ళకి చెప్పడంలో మాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఈ వర్గంలో అలాంటి ఆలోచన ఉంది. ఈ సమూహం మేము వచ్చిన సామాజిక నేపథ్యం మాకు కూడా చూస్తుంటాం కాబట్టి మాలమాదిగలు ఇదైపోయారు, వాళ్ళు గర్వం వచ్చేసింది, వాళ్ళకి అది వచ్చింది, ఇది మాట్లాడుకుంటుంటారు. అరే వాళ్ళు మనుషులు ఎందుకు అసలు ఇంతకాలంగా వాళ్ళకి ఎంత అన్యాయం జరిగింది, వాళ్ళు మనం ఎలా ట్రీట్ చేసాం, పశువులను పూజిస్తారు మీరు, అసలు చీమలను పూజిస్తారు, అరే మనుషులు కదా. అంటే ఈ మనిషి అనేటువంటి ఈ ఈ స్ఫూర్తి స్పృహ ఏదైతుందో అది లేకపోవడం సమాజం యొక్క పెద్ద విషాదం కదా. అట్లా అణచవలసిన వాళ్ళు ఇవాళ తల ఎత్తుకొని మేము మనుషులం, మేము మనుషులుగా గౌరవించండి, మిమ్మల్ని గౌరవిస్తాం అని అనడం అనేది అగ్రవర్గాలకు ఇప్పటికి కూడా వాళ్ళకు సమస్యగానే ఉంది. అందుకని వాళ్ళంతా మతంలోకి పోతున్నారు, మత రాజకీయాలు అంటున్నారు, మతం నమ్ముకు, ఎందుకంటే మళ్ళీ మతం మీద ఒప్పుకున్నది. హిందూ మతంలో ఒక విషాదం ఏంటంటే ఈ అంచెలంచెల సమాజానికి కావాల్సిన తాత్విక భూమిక అది మహా బాగా భారతంలో నుండి కానీ, రామాయణంలో నుండి కానీ, భగవద్గీతలో కానీ వీటికన్నిటికో తాత్విక పునాది ఏర్పరిచారు. అది చాలా పెద్ద విషాదం. కనుక బాబాసాహెబ్ నిజంగా జీవితం అంతా హిందూ మతాన్ని గురించి, హిందూ మతంలో ఉండేటువంటి ఈ వ్యవస్థ గురించి, హిందూ మతానికి ఉండేటువంటి అమానవీయ లక్షణాల గురించి రాశాడు ఆయన. బహుశా నాకు తెలిసి ఆధునికమైనటువంటి తత్వవేత్తల్లో, ఆధునికమైన రాజకీయ నాయకుల్లో కల్చరు అంటే సమాజంలో ఉండే సంస్కృతిని గురించి, సమాజంలో ఉండే విశ్వాసాల గురించి అంబేద్కర్ రాసినంతగా ఈ దేశంలో ఎవరూ రాయలేదు, అంత విస్తృతంగా రాశారు. నెహ్రూ గారు కూడా తన డిస్కవరీ ఆఫ్ ఇండియాలో కుల వ్యవస్థ గురించి రాశాడు, గ్రాఫిక్గా రాశాడు, కుల వ్యవస్థ ఎలా ఉంటుంది, ఎలా అంచెలంచెలు ఎలా ఉంటుంది అని. అక్కడ ఆగాడు ఆయన. కానీ బాబాసాహెబ్ అక్కడ ఆగలేదు. ఈ కులాల వ్యవస్థ వలన వచ్చే డామినెన్స్, దీనివల్ల వచ్చే ఆధిపత్యం, దీనివల్ల వచ్చే అసమానతలు, దీనివలన వచ్చేటువంటి మొత్తంగా సమాజంలో ఉండేటువంటి అమానవీయమైనటువంటి దానికైనా వ్యతిరేకంగా పోరాటం చేశాడు. గాంధీ గారితో పోరాటం చేశాడు. కానీ గాంధీ గారితో పోరాటం చేసిన అంతిమంగా ఈ దేశంలో ఉండే చైతన్యం వలన బాబాసాహెబ్ను భారత రాజ్యాంగాన్ని రాయడానికి వచ్చే కమిటీకి చైర్మన్ చేశారు. అంటే గాంధీతో విపరీతంగా పోరాడాడు. మిస్టర్ గాంధీ అన్నాడు. గాంధీ చెప్పిన కొన్ని నిజానికి అంబేద్కర్ గారు ఒప్పుకోకపోతే మనకు కొంత మేలు జరిగేది. అది ఇంకా సమస్య, మనము మందకృష్ణ ఇంకా ఆయన ముందర సమస్య ఉంది. ఆయన సెపరేట్ ఎలక్టరేట్స్ అడిగాడు. సెపరేట్ ఎలక్టరేట్స్ అంటే మన నాయకుల్ని మనమే ఎన్నుకోలేం.
మన నాయకుల్ని మనమే ఎన్నుకోండి. అంటే దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు డైరెక్ట్గా మనకే బాధ్యులు, ఎందుకంటే మనందరూ వాళ్ళు ఓటర్లు. దాని కాదని ఇవాళ ఈ ఎలక్టరేట్స్ తీసుకొచ్చి రిజర్వేషన్ ద్వారా కామన్ కాన్స్టిట్యున్సీ ఒకటే, కానీ దాంట్లో రిజర్వేషన్. ఇవాళ మన మిత్రుల్ని మన ప్రతినిధులు అడిగితే సార్ మేము ఉన్నది అంతా పదిహేను ఇరవై పర్సెంట్, ఎనభై పర్సెంట్ వేరే వాళ్ళు కదా, వాళ్ళు కూడా మాకు ఓటు వేశారు కదా. బాబాసాహెబ్ ఇది గ్రహించాడు, ఆయన ముందే ఊహించాడు. కామన్ కంబైన్ కాన్స్టిట్యున్సీ ఉంటే మన సంఖ్య తక్కువ కాబట్టి మిగతా వాళ్ళు కూడా నాకు ఓటు వేశారు అని మన సమస్యల్ని అక్కడ వాళ్ళు ప్రాతినిధ్యం వహించరేమో అనేటువంటి అనుమానం ఆయనకుంది. కానీ గాంధీ గారు దానికి ఆయన హంగర్ స్ట్రైక్ చేశాడు, పట్టుబట్టాడు. అంతిమంగా బాబాసాహెబ్ అంగీకరించాడు. కానీ నాకు ఇప్పటికీ ఏమనిపిస్తుందంటే ఈ సెపరేట్ ఎలక్టరేట్స్ అనేది ఏదైతుందో అది ఉంటే నిజానికి మనం తప్పకుండా మన ప్రతినిధుల్ని అడిగేవాళ్ళం, అరే మా మీరంటే మేమంతా ఓటేస్తే మీరు అక్కడ ఏం చేస్తున్నారు కనుక ఇవాళ అంటే చాలా విషయాలు సమాజంలో ఇంకా జరగవలసింది. నిన్న విమల గారు కొన్ని రెజల్యూషన్స్ పాస్ చేశారు అరుణోదయ తరఫున, చాలా మంచి రెజల్యూషన్స్ పాస్ చేశారు. బహుశా మాట్లాడితే అప్పుడు ప్రస్తావిస్తారేమో. కానీ మన రెండవ స్టెప్ ఏంటంటే ఇది అమలు చేయాలి, చేసేదాకా తప్పకుండా మనం పోరాటం చేయాలి, ఒత్తిడి పెట్టాలి. ఎందుకంటే రాజకీయ వ్యవస్థ మీద మిగతా ప్రెషర్స్ కూడా ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారు ఆయన ఇమీడియట్గా అసెంబ్లీలో అనౌన్స్ చేశాడు, తెలంగాణ మేము అమలు చేసి మనం కొంత అమలు చేసిన విషయమే, ఒక మూడు నాలుగు నెలలు అమలు అయ్యింది. అమలైన తర్వాత న్యాయ వ్యవస్థ వలన అది అప్పుడు ఆగిపోయింది. ఇవాళ కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి దీన్ని అమలు చేయడంలో ఏమీ సమస్య ఉండదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ ఉంది. కానీ ఇవాళ మనం ఏమంటామంటే ఇక మీరు దీన్ని జాప్యం చేయకుండా మీరు తొందరగా దీన్ని అమలు చేయండి. మాలమిత్రులకు కూడా నేను ఈ సభాముఖంగా సవినయంగా వాళ్ళకి అప్పీల్ చేస్తున్నా ఏంటంటే, మీరు దీన్ని అనవసరంగా సమస్యాత్మక చేసి దీన్ని వివాదాల్లోకి లాగకండి, మీరు వివాదాల్లోకి లాగకండి. ఇది లేని స్పందన ఎలాగో మీరు అమలును ఆపలేరు. ఆపలేనప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, సరే మీ న్యాయం మీకు, మా న్యాయం మాకు, మీ వాటా మీకు, మా వాటా మాకు, మనిద్దరం కలిసి ఇంకా పోరాడవలసింది చాలా ఉంది. కాబట్టి ఒక్కసారి అమలైన తర్వాత మనం కూర్చొని మనం మాట్లాడుకొని మనకు ఉండేటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉండే సమస్యల కొరకు మనం పోరాడదాం. పోరాడదాం అంటే మన ఇద్దరం కలిసి ఒక న్యాయ కొరకు కూడా బాబాసాహెబ్ ఊహించిన అంబేద్కర్ సమాజం కొరకు మనం పోరాడదాం, మనం కలిసి పోరాటం చేద్దాం. ఇంతకాలంగా మనకు వచ్చిన తేడాలు డిఫరెన్స్ మర్చిపోదాం, ఎందుకంటే చరిత్ర ఇక్కడ ఆగదు కదా, ఇంకా చరిత్ర చాలా దీనికి చాలా భవిష్యత్తు ఉంటుంది. కనుక కలిసి పోరాడదాము. ఇదే నేను నా మాలమిత్రులతో నిరంతరంగా మీ తరఫున వాదిస్తున్నాను. నేనేమంటా అంటే ఇది అంగీకరించండి. వివక్ష జరగలేదా? అన్యాయం అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది కాబట్టి పోరాటం జరిగింది. నేను పది పదిహేను మంది దళిత విద్యార్థులకు గైడ్ చేస్తుంటాను.
దాదాపు అందరూ మాల విద్యార్థులు, మాల విద్యార్థులు. నాకు ఈ మాల మాదిగా అప్పుడు తేడా లేదు కాబట్టి, అంటే ఆ దశలో ఇది లేదు కాబట్టి దళిత విద్యార్థి అంటే తీసుకునేవాడిని, దళిత అమ్మాయి అంటే తప్పకుండా తీసుకునేవాడిని. కానీ వాళ్ళందరూ మా మాదిగ మిత్రులు వచ్చి మా స్టూడెంట్స్ అడుగుతారు, మేము అందరినీ మాలల్ని గైడ్ చేసినట్టే వాళ్ళే కదా ఉన్నది, అందుకని వాళ్ళని గైడ్ చేస్తాం. రిక్రూట్మెంట్లో నేను చాలా చోట్లకి రిక్రూట్మెంట్, విశ్వవిద్యాలయాల రిక్రూట్మెంట్ అప్పుడు ఆ వర్గాలకి ఎక్కువ అవకాశాలు వచ్చాయి. కనుక అది మనం ఇవాళ అంగీకరించడం వాస్తవం. ఇదే మందకృష్ణ చెప్తూ వచ్చాడు, లెక్కలు చెప్తూ వచ్చాడు, ఎన్ని ఎంతమందికి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, మన వాళ్ళకి ఎంతో, మనకు నిజంగా అవకాశాలు చాలా తక్కువ వచ్చాయి. కనుక ఈ వివక్ష ఏదైతుందో మాలమిత్రులు గుర్తుంది. లేకపోతే మీరు న్యాయాన్ని గురించి మాట్లాడలేరు. మీరు ఉన్నత కులాలతో పోరాటం చేయాలి, ఉన్నత కులాలతో వాదించాలంటే మీరు ఎప్పుడు వాదించాల్సి అంటే మీరు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు వాదించడం సాధ్యమైంది. మీరు ఒకవేళ అవకాశం వాళ్ళకు ఎందుకు మాకు అవకాశాలు కొంతమంది ఆర్గ్యూ చేస్తుంటారు, కొంత మాకు మెరిట్ ఉంది సార్, మాకు కొంచెం ప్రతిభ ఉంది అని అంటే, మీకు ప్రతిభ ఉందని మీరు అంటే పైవాడు మీకు ప్రతిభ లేదంటున్నాడు. నువ్వు ప్రతిభ అనే ఆర్గ్యుమెంట్ కాదు కదా, న్యాయం అనే ఆర్గ్యుమెంట్ కదా, రిజర్వేషన్ మూలం న్యాయం కదా. మరి న్యాయం అన్నప్పుడు మీరు వాళ్ళకి చదువుకోరు సార్, లేదు సార్ అంటే ఇవన్నీ వాదనలు చెల్లే విషయం కాదు. అది అనవసరంగా బ్రాహ్మణీయ భావజాలమైతే దాన్ని బలపరిచినట్లే అవుతుంది, కానీ దానివలన మనకు న్యాయం జరగదు. ఇది మనం స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇవాళ పోరాటం ద్వారా, మూడు దశాబ్దాల పోరాటం ద్వారా మనం ఒక విజయాన్ని సాధించుకున్నాం. ఆ విజయానికి మిమ్మల్ని అందరినీ అభినందించాలి. మీరందరూ కూడా చాలా చైతన్యవంతులు. ఎందుకు చైతన్యవంతులు అంటే ఒక న్యాయం కొరకు పోరాటం చేశారు. ఏ న్యాయం కొరకైతే మీరు పోరాటం చేశారో, న్యాయభావన అయితే ఇవాళ మనల్ని నడిపిస్తుందో, ఆ న్యాయభావన మన వాటా మనకు వచ్చిన తర్వాత ఆ న్యాయభావన మనం వదిలిపెట్టకూడదు. ఆ న్యాయం అనేది సమాజంలో ఎవరెవరికి అన్యాయం జరుగుతుంది అనేది మాత్రము మీరు నిరంతరంగా మీ జీవితకాలం అంతా మీరు దాని కొరకు కృషి చేయవలసి ఉంటుంది. ఎందుకంటే మీ తరము వచ్చే తరానికి మెరుగైన సమాజం, దళిత మీ పిల్లలు లేదా మీ మన్మలు మన్మరాళ్ళు మరింత గౌరవమైన, మరింత మెరుగైన, మరింత మానవీయమైన సమాజంలో బతకాలి. మన తరంతో అయిపోదు కదా. కనుక మన మీదే బాధ్యత. మీరు నెత్తిలేసుకున్నారు, న్యాయం కొరకు పోరాటం చేసి నెత్తిలేసుకున్నారు బాధ్యత. న్యాయం జరుగుతుంది కొంత న్యాయం, కానీ మొత్తంగా కేంద్ర ప్రభుత్వంలో రిజర్వేషన్స్ అక్కడే కదా చాలా ఉద్యోగాలు ఉండేవి. లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వంలో ఉంటాయి. పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్లో, రైల్వేస్లో ముప్పై లక్షల ఉద్యోగాలు, పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్లో ఇరవై లక్షల ఉద్యోగాలు, లక్షలాది ఉద్యోగాలు అక్కడ ఉన్నాయి. దాన్ని కూడా మనం పోరాటం చేయాలి. ఆ రిజర్వేషన్ కూడా మనం పోరాటం. ప్రైవేట్ సెక్టార్, ఇది గవర్నమెంట్ పాత్ర తగ్గిన కొద్దీ, ప్రైవేట్ సెక్టార్ పెరిగిన కొద్దీ, ప్రైవేట్ వాడు ప్రతిభ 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 లేదు మన లేదు. ప్రతిభ అనేది పుట్టి అది ఒక ఒపీనియన్ మాత్రమే. ప్రతిభ ఎక్కడి నుంచి వస్తుంది మనిషికి? ప్రతిభ సమాజం మీరు ఎంత కష్టపడితే తింటూ చదువుకుంటున్నారు. ఆ ఉత్పత్తి చేసిన వాడిని మర్చిపోయి నువ్వు వాళ్ళు చేసిన ఉత్పత్తి తిని వాళ్ళు ఏం పని చేయలేదు నేను చాలా గొప్పవాడిని అనుకుంటే నువ్వేం గొప్పవాడు, నువ్వు గొప్పవాడు, వాళ్ళ కష్టంలో గొప్పవాడు అయినావు. ఈ మాత్రం స్పృహ కూడా అన్నం తినేటప్పుడు ఎవరు ఉత్పత్తి చేశారని స్పృహ లేకపోతే కష్టం. కనుక సమాజంలో న్యాయభావాన్ని విస్తృతంగా పెంచడం కొరకని మనం తప్పకుండా మన ఉద్యమాలు చేయవలసిన అవసరం ఉంది. చరిత్ర మన ముందు ఇంకా చాలా పెద్ద సవాళ్ళు పెట్టింది. కానీ ఇవాళ మాత్రం మన న్యాయం కొరకు పోరాటం చేశాం, కొంత న్యాయాన్ని సాధించాం, దాన్ని అమలు చేసి చేయించుకుంటాం. అమలు చేయించుకున్న తర్వాత మేము న్యాయం కొరకని మేము తప్పకుండా అందరికీ న్యాయం, ఒక న్యాయబద్ధమైన సమాజం కొరకు మనందరం కూడా పాటుపడతాం అనేటువంటిది మీ వర్గం నుంచే రావాలి. అట్టడుగు వర్గం నుంచి ప్రశ్నలు వచ్చినప్పుడే సమాజం మారుతుంది. అట్టడుగు వర్గాల్లో ఉన్న వర్గాల్లో మాదిగలు కొంచెం ఇంకా అణచిబెడ్డవాళ్ళు కాబట్టి అక్కడి నుంచే ప్రారంభమైంది. ఎక్కువ అన్యాయానికి గురైన వాడు ప్రశ్నించినప్పుడు సమాజం మారుతున్నట్లు లెక్క. ఎక్కువ అన్యాయానికి గురైన వాడు వాళ్ళకు వాయిస్ ఉండదు. వాళ్ళ మందకృష్ణ లాంటి నాయకత్వము లేదా దళిత నాయకత్వము ఏదైతే చాలా పెరిగింది. ఇవాళ మీలో చాలామంది నాయకత్వాన్ని వహించే ఒక ఎబిలిటీ, దాంతో సామర్థ్యం పెంచుకున్నారు. ఇవాళ చాలామంది ఉన్నారు. కనుక మీరందరూ కూడా ఈ చైతన్యం ఏదైతే మీరు వాళ్ళు పొందారో ఈ ఉద్యమం వలన, ఆ చైతన్యము సమాజ మార్పులో వేగంగా సమాజం మారడం కొరకు కూడా మనం పనిచేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడైతే వర్గీకరణ అమలు కొరకు మనము ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా అమలు చేయించుకునే కొరకు మా తరఫున మేము ఏమి చేయాలన్నా, మీరు ఏది అడిగినా దాన్ని తప్పకుండా మేము దానికి ఆ కృషి చేస్తాము అనేటువంటిది మాకుండే మాట. మేము రాసే రాతలు తప్పకుండా దాని కొరకు మనం కృషి చేద్దాం. మాకుండే పరిచయాలు కానీ ఐఏఎస్లో కానీ లేదా మా స్టూడెంట్స్ కూడా చాలా ఉన్నారు, వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళను కూడా సిద్ధం చేయాలి. అలాగే రాజకీయ నాయకత్వంతో కూడా మాట్లాడి మా వంతు కర్తవ్యంగా మీ తరఫున మీరు మా మీద బాధ్యత పెట్టారు కాబట్టి మేము ఏం చేయగలుగుతాం అది మేము చేస్తాం, మీరు చేసే పని మీరు చేస్తూనే ఉన్నారు, మేము చేయాల్సిన పని కొంత ఉంది కనుక ఆ కృషి తప్పకుండా చేస్తామని, అలాగే మమ్మల్ని గౌరవించి ఇక్కడ మాట్లాడించుకుని నాకు పెద్ద గౌరవంగా భావిస్తున్నాను. మీ సభలో మాట్లాడడం నాకు చాలా పెద్ద గౌరవంగా భావిస్తున్నాను. మా మీద విశ్వాసం ఉంచిన సామాజిక నేపథ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా కొంత పౌర హక్కుల ఉద్యమంలో పనిచేసిన పనికి గౌరవంగా మీరు పెంచారు. పౌర హక్కుల సంఘం కూడా ఏ నిర్ణయం తాను తీసుకుందో మొత్తం సంఘం సంఘం కూడా దీని కొరకు పనిచేస్తుంది. అలాగే Telangana people joint action committee అనే దాన్ని కూడా నేను కన్వీనర్ ఉన్నాను, అది కూడా పనిచేస్తుంది. కమిటీ అగెనిస్ట్ రిప్రెషన్ దాన్ని కూడా నేను కన్వీనర్ ఉన్నాను, దాన్ని పనిచేస్తాం. పాలమూరు అధ్యయన వేదిక అని ఒక చిన్న సంస్థ పాలమూరు ఉంది, వాళ్ళు కూడా దీనికి పరిచయం. నేను ఏ సంస్థలతో పనిచేస్తున్నాను ఆ సంస్థలన్నీ కూడా ఈ అమలు కొరకు ప్రయత్నం చేసే దిశగా నేను వాళ్ళందరినీ కూడా అడుగుతాను, అది మేము చేస్తాము అని మరోసారి చెప్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ.